మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ఈ మాట చెప్పడానికి నాకు హక్కు ఉంది, బాధ్యత కూడా ఉంది. మహాసభల ప్రయోజనం నెరవేరాలంటే అధికార భాష ఇంటా బయట కూడా అమలు కావాలి. నాకు బాధ్యత ఉంది అని ఎందుకంటున్నానంటే, ఇప్పటికి సరిగ్గా రెండు నెలల క్రితం నవంబర్ ఎనిమిదవ తేదీని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా ఫోన్ చేసి అధికార భాషా సంఘం అధ్యక్ష పదవి మీరు స్వీకరించండి అని కోరారు. ఇప్పటికి సరిగ్గా రెండు నెలలు నేను చిత్తూరులో యోగ వాసిష్టం మీద యోగ వాసిష్టం మీద ప్రవచనాలు చెప్తుంటే మధ్యాహ్నం మూడు గంటల సమయంలో స్వయంగా ఆయన ఫోన్ చేసి, గరికపాటి వారు మీరంటే మాకు చాలా గౌరవం, మీరు అధికార భాషా సంఘం బాధ్యతలు స్వీకరించండి అని అడిగారు. సరే, అంత పెద్ద ఆయన కోరాక వెంటనే కాదని చెప్పలేము. అవునడానికి చాలా వెనకాల సాధక బాధకాలు చాలా ఉన్నాయి. అవునంటే ఇబ్బంది ఏమిటో పెద్దలందరికీ చాలా తెలుసు, కాదంటే ఇబ్బందులు ఏమిటో నాకు తెలుసు. అందుకని నేను నాకు నలభై ఎనిమిది గంటల సమయం ఇవ్వండి, రెండు రోజుల్లో మాకు కుటుంబ సభ్యుల్ని శ్రేయోభిలాషుల్ని ఆలోచించుకుని చెప్తాను అంటే సరేనండి అన్నారు. నేను ఇరవై నాలుగు గంటల్లోనే చెప్పాను. రెండు పనులు చేస్తే నేను తప్పకుండా స్వీకరిస్తానండి. అక్కడ చేయవలసింది చాలా ఉంది, కానీ చేయగలిగింది ఏం కనపడడం లేదు. సంఘంలో చేయవలసింది చాలా ఉంది, కానీ చేయగలిగింది ఏం కనపడడం లేదు అని రెండు మాటలు వారి కార్యదర్శితోనూ అన్నాను, ఇక్కడ అంటున్నాను. ఈ రెండు అమలు జరిగితే అధికార భాషా సంఘం అనేది అవసరమే లేదు. ఆ రెండు అమలు కాకపోతే అధికార భాషా సంఘం ఉండి ప్రయోజనం లేదు. ఏమిటా రెండు అంటే, ఒకటి, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నిస్సందేహంగా telugu మాధ్యమమే అమలు కావాలి, అందులో సందేహం ఉండడానికి వీలు. కేంద్ర ప్రభుత్వం జాతీయ నూతన విద్యా విధానం ప్రకటించినట్టుగా ఖచ్చితంగా ఎనిమిదో తరగతి వరకు అని చెప్పారు వారు. మన రాష్ట్రాల్లో ఎల్కేజీ యూకేజీ అనే దిక్కుమాలిన వ్యవస్థ మూసేసి శిశు బాల అరవగానే సరిపోలేదు, ముందు పద్ధతి మార్చుకోండి. ఈ అరిచిన వాళ్ళందరూ కనీసం మీ పిల్లలనైనా telugu లో చదివించండి చాలు, మీ పిల్లలనైనా చదివించండి. అరవడానికి ఆంధ్రుడు ముందుంటాడు, పని చేయాలంటే వెనకాల ఉంటాడు. అందుకని స్పష్టంగా చెబుతున్నా, మొహమాటం లేకుండా నాకు నిక్కచ్చిగానే మాట్లాడడం అలవాటు, బద్దలు కూడా చెప్పడమే అలవాటు, మొహమాటం వెళ్ళా. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఎల్కేజీ యూకేజీ వ్యవస్థ కూడా తీసిపారేసి శిశు బాల తరగతులు పెట్టి అమ్మా నాన్న అనే మాటలతో, telugu గీతాలతో, వానా వానా వల్లప్ప, అప్పడప్పడ తాండ్ర, ఆవకాయ తాండ్ర లాంటి పాటలతో మొదలైతే తప్ప telugu నిలబడే అవకాశం లేదు.
రెండవది, ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాషగా చేయాలి. దానికి ఏం చేయాలో అది చేయాలి, ఏమి మార్చాలో అవి మార్చాలి. రాజ్యాంగాన్ని నూట ఇరవై ఐదు సంవ నూట ఇరవై ఐదు సార్లు మార్చిన వాళ్ళకి ఈ పాటి మార్చడం పెద్ద విషయం కాదు. మార్చి ఏప్రిల్ నెలలో తలుచుకుంటే తేలిగ్గా మార్చేయగలం, పెద్ద విషయం కాదు. తప్పనిసరిగా మార్చాలి. telugu ప్రథమ భాష అయితేనే వాడు చదువుతాడు. నువ్వు ద్వితీయ భాష అన్నాక అవకాశం ఇచ్చాక ఏదైనా చదువుతాడు, ఏదైనా చేస్తాడు. మార్కుల కోసం చదివే మూర్ఖులు తయారవుతారు తప్ప విజ్ఞానులు తయారు కారు ఖచ్చితంగా. ఆ మార్కుల వ్యవస్థపై, మూర్ఖ వ్యవస్థపై telugu వ్యవస్థ మళ్ళీ రావాలి అంటే ప్రభుత్వం ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాష తప్పనిసరి ఒక పాఠ్యాంశం చేయాలి. ఐదో తరగతి వరకే.